ఒకవేళ మీరు ప్రపంచానికి దూరంగా సముద్రం మధ్యలో ఉన్న ఒక మనిషి అనుకుంటే, కానీ ప్రతి రాత్రి చీకటి పడగానే మిమ్మల్ని వెంటాడడానికి సముద్ర గర్భం నుంచి భయంకరమైన జీవులు వస్తుంటే మీ పరిస్థితి ఏమిటి? ఇదే కథ మన హీరో ఆర్థర్ది. ఒక సంవత్సరం పాటు వాతావరణాన్ని అధ్యయనం చేయడానికి ఎవరూ నివసించని ఒక మారుమూల దీవికి చేరుకుంటాడు. అక్కడ ఉండాల్సింది అతను, పక్కనే ఉన్న లైట్ హౌస్లో ఉండే మరొక ఆఫీసర్ మాత్రమే. కానీ అతను అడుగు పెట్టగానే ఒక షాకింగ్ నిజం తెలుస్తుంది. అతను రీప్లేస్ చేయాల్సిన పాత ఆఫీసర్ కనిపించకుండా పోయాడు. లైట్ హౌస్లో అతనికి కనిపించింది గ్రూనర్ అనే ఒక వింత, కఠినమైన వ్యక్తి. అతను చెప్పే సమాధానాలు ఆర్థర్కి మరింత భయాన్ని కలిగిస్తాయి. కానీ ఆర్థర్ ఇంకా రాబోయే అసలైన భయాన్ని ఊహించలేకపోయాడు. ఆ రాత్రి తలుపు కింద నుంచి వింతైన పంజాలాంటి చెయ్యి లోపలికి వస్తుంది. ఆ దీవి నిర్మానుష్యం కాదు, అది నరభక్షక జీవులకు నిలయం. ఒంటరిగా ఆ దీవిలో చిక్కుకుపోయిన ఆర్థర్ ప్రతి రాత్రి తన ప్రాణాల కోసం పోరాడాలి. ఆ జీవులు ఎందుకు దాడి చేస్తున్నాయి? ఆ లైట్ హౌస్లో దాగి ఉన్న రహస్యం ఏంటి? తెలుసుకోవాలంటే పూర్తి వీడియో చూడండి.
ఫుల్ మూవీ నా ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. కింద ఉన్న ప్లే బటన్ నొక్కి చూసేయండి.